నిర్మల్ జిల్లా భైంసా పట్టణంలోని ప్రభుత్వ ప్రాంతీయ ఆసుపత్రిలో ఏర్పాటు చేసిన ఐదు పడకల డయాలసిస్ కేంద్రాన్ని స్థానిక ఎమ్మెల్యే పటేల్ రామారావు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిర్మల్ జిల్లా ముధోల్ నియోజకవర్గ వ్యాప్తంగా ఎంతోమంది డయాలసిస్ పేషెంట్లు డయాలసిస్ వ్యాధితో బాధపడుతున్నారని, ప్రస్తుతం చికిత్స నిమిత్తం దూర ప్రాంతాలైన నిజామాబాద్, నిర్మల్ వెళ్లాల్సిన పరిస్థితి తప్పిందని అన్నారు.
మరి కిడ్నీ పేషెంట్లకు అవసరమైనటువంటి ఐదు పడకల డయాలసిస్ యూనిట్ని ఈరోజు వారు ప్రారంభించారు. అదేవిధంగా ఎక్కడి నుంచో వచ్చి డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం లేకుండా ఆర్ఓ ప్లాంట్ని కూడా వారు ఈ రోజు ప్రారంభించారు. ఇది చాలా సంతోషకరము. ఈరోజు మీ అందరికీ తెలుసు, ఈ డయాలసిస్ పేషెంట్లు అంటే దాదాపు అది ఒకరోజుతో పోయేది కాదు, కంటిన్యూస్గా డయాలసిస్ చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఇంతకుముందు వారు నిజామాబాద్, నిర్మల్, హైదరాబాద్ ఎక్కడెక్కడనో పోయి వాళ్ళు ప్రతిసారి వెళ్ళినప్పుడు అప్ అండ్ డౌన్ ఛార్జెసే కానీ అక్కడ ఒక్కసారి ప్రైవేట్లో చేయించుకోవాలంటే మూడు వేల నుంచి నాలుగు వేలు వచ్చేది. మరి ఆ ఖర్చులు ఇప్పుడు మన దగ్గరనే ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఆరోగ్యశ్రీలో మరి సారు గారి యొక్క చేతుల మీద ప్రారంభమైనందుకు చాలా సంతోషకరం సార్. మరి ముఖ్యంగా ఈ కిడ్నీ ప్రాబ్లం వచ్చి బాధపడే కంటే కిడ్నీ ప్రాబ్లం రాకుండా మనము కిడ్నీని ఏ విధంగా కాపాడుకోవాలి అంటే రెగ్యులర్గా మనము మన దగ్గర ఉన్నటువంటి డాక్టర్స్ని, ఫిజిషియన్స్ మన దగ్గర ఉన్నారు, ఆ వాటిని మనం కరెక్ట్ చేసుకొని కిడ్నీ ప్రాబ్లమ్స్ వచ్చిన తర్వాత బాధపడే కంటే prevention is better than cure కాబట్టి మన దగ్గర ఉన్నటువంటి వైద్యుల సలహాలు తీసుకోవాలని చెప్తూ.